హాయ్ అండి అందరికీ, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇది చూస్తున్నారు కదండి, ఇది హంసపాలు మొక్క అండి. ఇది ఈ హంసపాలు మొక్క అనేది మనకు చూస్తున్నారు కదా. ఈ మొక్క వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఒక భార్య భర్తని, ఒక లవర్స్ని, ఇద్దరు మనిషిని అనేది ఏకం చేసే శక్తి అనేది ఈ మొక్కలో ఉందండి. ఈ మొక్కలు ఏ విధంగా పెట్టాలి, ఇంకా ఏ విధంగా మొక్కలు కలుస్తాయో మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దీంట్లో మనకు ఎన్ని రకాలు అంటే 91 రకాల మొక్కలతోని మనకు ఈ marugu Mandu అనేది రెడీ అవ్వడం జరుగుతుంది. ఇది భార్యాభర్తలకు పెట్టచ్చు, లవర్స్ పెట్టచ్చు, మనకు ఎవరైతే మన మాట వినాలి అనుకున్న వారికి పెట్టచ్చు. ఈ మందు పెట్టే అవకాశం లేనప్పుడు ఫోటోలతో వశీకరణ పూజ చేయబడును. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.